ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పటం జరిగింది. అంతేకాకుండా ఈ 50 ఏళ్ల పెన్షన్ కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకు కూడా భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. అంతేకాకుండా ఈ తేదీ నుండి మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు కొత్తగా ఇప్పటి ప్రభుత్వంలో అంటే కొత్త ప్రభుత్వంలో కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామన్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే మనకు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏ తేదీ నుండి అప్లికేషన్ మొదలవుతుంది, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా చెప్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు చాలామంది. అంటే పెన్షన్లు ఇచ్చేది కాదు, అప్లై చేసుకోవడానికి, కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించడని ప్రకటన అయితే చేశారు. ఇక ఇప్పటికే ఎన్నో రోజుల నుంచి ప్రభుత్వం ఏర్పడిన 3 నెలలు పూర్తి అయిపోయింది. ఇక 4వ నెలలో రన్ అవుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే మనకు కొత్త పెన్షన్ను సీఎం చంద్రబాబు నాయుడు గారు పెంచటం అయితే జరిగింది. అధికారంలోకి వచ్చిన 10 రోజుల్లోనే ఈ కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇప్పుడు ప్రతి నెల పెన్షన్ అయితే పంపిణీ అవుతూ ఉన్నాయి. ఈ పెన్షన్ పంపిణీ అవ్వడమే కాకుండా మనకు చాలామంది పెన్షన్లు కూడా రద్దు చేయటం జరిగింది. దాదాపుగా కొన్ని లక్షల పెన్షన్లను రాష్ట్ర వ్యాప్తంగా అర్హత లేనటువంటి వాళ్ళను రద్దు చేశామని చెప్పటం జరిగింది. అంటే ఇవి ఎవరైతే అర్హత లేకుండా ఉన్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వటం, ఆ నోటీసుల్లో మనకు ఏ కారణం చేత పెన్షన్ రద్దు చేస్తున్నాం అనేది తెలియజేసి వాళ్ళ పెన్షన్ అయితే రద్దు చేయటం జరిగింది. ఇక దాదాపుగా వికలాంగులు కూడా చాలామంది ఈ యొక్క బోగస్ సదరం సర్టిఫికేట్ తెచ్చుకొని ఈ బోగస్ సర్టిఫికేట్ ద్వారా పెన్షన్ పొందుతున్నారని ప్రభుత్వానికైతే కంప్లైంట్ వెళ్ళటంతో ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ బోగస్ పెన్షన్లన్నీ కూడా రద్దు చేయాలనే ఉద్దేశంతో దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల పెన్షన్ అయితే రద్దు చేయటం జరిగింది.
దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారు కొత్తగా ఈ పెన్షన్లను అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తున్నారు. ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 ఏళ్లకే బీసీలందరికీ కూడా 50 సంవత్సరాలకే కొత్త పెన్షన్ ఇస్తామన్నారు. ఇక ఇందులో ఎస్సీ ఎస్టీలను కూడా చేర్చటం జరిగింది. వీళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 50 ఏళ్ల పెన్షన్ ఇచ్చే విధంగా ఆదేశాలైతే జారీ చేశారు. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా 50 ఏళ్లకే పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక దీనికి కూడా పత్రాలు రెడీగా పెట్టుకోవాలని సూచించటం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాల్సిన వాళ్ళు మనకు దాదాపుగా 25 కేటగిరీల కింద మీకు కొత్త పెన్షన్లు అయితే మంజూరవుతాయి. అంటే పంపిణీ చేస్తూ ఉన్నారు కదా, ఈ 25 కేటగిరీలకు మీకు సంబంధించినటువంటి కేటగిరీలో మీరైతే అప్లై చేసుకోవచ్చు అన్నమాట. వితంతువులు కనుక అప్లై చేసుకోవాలనుకుంటే మీ భర్త డెత్ సర్టిఫికేట్ అంటే మరణ ధృవీకరణ పత్రం ఉంటుంది కదా, అదనేది ఉండాలి. ఈ వితంతు పెన్షన్కు ration card, Aadhaar card, bank account అయితే అవసరం లేదు. Ration card, Aadhaar card, death certificate ఉంటే మీకు ఈ కొత్త పెన్షన్ అర్హత ఉన్నట్టు అన్నమాట వితంతు పెన్షన్కు. ఇక వికలాంగుల పెన్షన్కి అయితే సదరం సర్టిఫికేట్ అనేది తప్పనిసరి. ఈ సదరం certificate, ration card, Aadhaar card ఈ మూడు కూడా మీకు ఉండాల్సి ఉంటుంది. ఈ మూడు పత్రాలు ఉంటేనే మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట వికలాంగుల పెన్షన్కు. సదరం సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి. ఇక ఒంటరి మహిళ వాళ్ళకి వచ్చేసి రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఒంటరి మహిళ ధృవీకరణ పత్రం ఉండాలి. ఈ ధృవీకరణ పత్రం చాలామందికి డౌట్ అండి. ఈ ఒంటరి మహిళ ధృవీకరణ పత్రం ఎక్కడ ఇస్తారని అడుగుతున్నారు. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఇస్తారన్నమాట. ఇలా ఈ అన్ని రకాల పత్రాలు కూడా మీరు రెడీగా పెట్టుకొని మీరు ఈ కొత్త పెన్షన్కు దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకవేళ మనకు ఈ నెల 10వ తారీఖున జరిగే క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారన్నమాట. ఇక ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అయితే కీలక ప్రకటన అయితే రాబోతుంది. ఇప్పటికే కొన్ని లక్షల మంది లబ్ధిదారులు ఎదురు చూస్తూ ఉన్నారు, కొత్త పెన్షన్లు ఎప్పుడు అవకాశం కల్పిస్తారు, ఈ కొత్త పెన్షన్లు మేము అప్లై ఎప్పుడు చేసుకుంటామని ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో 10వ తారీఖునైతే మనకు క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతలో జరుగుతుంది. కాబట్టి ఆయనైతే మనకు ఈ కొత్త పెన్షన్లకు, కొత్త ntrbharosapensionలకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో, 60 సంవత్సరాల వయసు వచ్చిన వాళ్ళు, వికలాంగులు కానీ, అలాగే మనకు ఒంటరి మహిళలు కానీ, వితంతు మహిళలు కానీ, నేతలు కానీ, ఇలా 25 కేటగిరీలకు సంబంధించి, అంటే డయాలసిస్ పేషెంట్స్ కానీ, పూర్తిగా మంచానికే పరిమితమైనటువంటి వాళ్ళు కానీ, ఇలా అన్ని రకాల కేటగిరీలకు సంబంధించిన వాళ్ళు కూడా తప్పనిసరిగా మీరు ఈ యొక్క పెన్షన్కి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ నెల 10 పైన అయితే మీకు అప్లికేషన్ విడుదలవుతుంది. 10వ తారీఖున జరిగే క్యాబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకొని ఈ యొక్క అప్లికేషన్ అనేది విడుదల చేస్తారు. తర్వాత నుంచి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. డిసెంబర్ నుంచి కొత్త పెన్షన్లు మంజూరవుతాయని ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. కాబట్టి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించినటువంటి వివరాల కోసం అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీకు కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయబోతున్నారు. అలాగే గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకోవడం జరిగింది. పెన్షన్లకి దరఖాస్తు చేసుకున్నారు. ఇక దరఖాస్తులను పరిశీలించి వాళ్లకు కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తామని కూడా చెప్పారు. కానీ ఇంకా మంజూరు చేయలేదు. త్వరలోనే మంజూరు చేయడానికి అధికారులకు ఏర్పాట్లు చేయమని ఆదేశించటం జరిగింది. ప్రతి నెల కూడా కేవలం 2 రోజులు మాత్రమే పెన్షన్ ఇస్తున్నారు. పెన్షన్ అదే నెలలో తీసుకోవాల్సి ఉంటుంది. ఒక నెల మాత్రం మారితే పెన్షన్ ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి ఎప్పటి నెల పెన్షన్ అనేది అప్పుడే తీసుకొని, ఒకవేళ మీరు గనక మిస్ అయితే గనక మళ్ళీ కూడా ఇది అక్టోబర్ నెల అనుకోండి, ఈ నెల మిస్ అయితే పెన్షను మీకు నవంబర్ 2 అక్టోబర్ నెల పెన్షను ఇచ్చే అవకాశం అయితే లేదు. గత ప్రభుత్వంలో అయితే ఇచ్చేవాళ్ళు, మనకు ఇచ్చే అవకాశం లేదని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటన చేయటం జరిగింది. కాబట్టి పెన్షన్దారులందరూ కూడా ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీకు 10వ తారీఖున జరిగే కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని మనకైతే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.